రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జర్నలిస్టులపై పోలీసులు దౌర్జన్యం చేస్తున్నారు. మార్వాడీస్ గో బ్యాక్ అనే నినాదంతో పృథ్వీరాజ్ని అరెస్టు చేశారు పోలీసులు. అయితే బండ్లగూడ పరిధిలో అసలు అయితే ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి వెళ్లిన ప్లస్ టీవీ రిపోర్టర్ పైన పోలీసులు దౌర్జన్యం చేశారు. దానికి సంబంధించిన వీడియో వైరల్ గా మారింది.
హలో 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 హలో, ఆయన జర్నలిస్ట్ అండి, జర్నలిస్టు జర్నలిస్ట్ అండి నేను. అరే ఆయన ఆయన జర్నలిస్ట్ అండి. ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఆయన ఫోన్ ఏది? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? హలో, ఆ అధికారితో మాట్లాడుతున్నాం, అధికారులతో మాట్లాడుతున్నాం, అదేదా? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఆ? ఫోన్ ఫోన్ ఏది? ఫోన్ ఏది సార్? ఫోన్ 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 ఏది? ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఫోన్ ఏది? ఫోన్ ఫోన్ ఏది? అమ్మా ఒక్క నిమిషం, ఫోన్ ఏది? ఫోన్ ఎందుకు? ఫోన్ ఎందుకు? ఒక్క మనిషి ఎందుకు? మీరు ఎందుకు వచ్చిర్రు? మీరు ఎందుకు వచ్చిర్రు? ఏం డ్యూటీ? ఏం డ్యూటీ అండి? ఏం డ్యూటీ? జర్నలిస్ట్ ఫోన్ గుంజుకున్నారా? జర్నలిస్ట్ ఫోన్ ఎందుకు గుంజుకున్నారు?
అరాచకమైన అర్థం కాదు. పోలీసు బెదిరిస్తారా?
మీరు అంటే లోగో పడుతుంది కదా, జర్నలిస్ట్ అందరూ లోగో పడుతుంది కదా అండి, జర్నలిస్ట్ లోగో పడుతుంది కదా. ఒక్క నిమిషం, ఎవరి ఎవరికి ఇన్ఛార్జ్? జర్నలిస్ట్కి ఇన్ఛార్జ్ ఎవరు? దేనికి ఇన్ఛార్జ్? ఆ. అవన్నీ కాదండి, అంటే మాకు ఓపిక లేదా? మాకు ఓపిక లేదా? మీరు మీకు ఓపిక లేదు, మీకు ఓపిక లేదు, మీకు ఓపిక లేదు. ఆ, చెప్పండి. అయితే ఒక నిమిషం, అంటే మీరు ఆ, ఒక నిమిషం, ఏ, అమ్మ. మీరు ఆ, మీరు మీరు జర్నలిస్ట్ ఫోన్ ఎందుకు లాక్కున్నారు? మీరు జర్నలిస్ట్ ఫోన్ ఎందుకు లాక్కున్నారు? ఎవరు? ప్రూఫ్ ఉందండి, ప్రూఫ్ ఉంది.